Hello all, a very good evening అండి. ఇవాళ వీడియోలో నేను నా ఫస్ట్ Pregnancy స్టోరీని షేర్ చేసుకుందాం అనుకుంటాను. నా Pregnancy స్టోరీ మీకెందుకని మీకు అనిపించవచ్చు, ఎందుకంటే మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు లేదా Pregnancy కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళ Pregnancy జర్నీని మేబీ సరిగా ఎంజాయ్ చేయలేకపోవచ్చు. నేను కూడా నా ఫస్ట్ Pregnancy ని అసలు ఎంజాయ్ చేయలేదు. ఎందుకు ఏంటి అని నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో నేను 4th March రోజు హాస్పిటల్కి అయితే వెళ్ళినాము. అప్పటికి నా పీరియడ్స్ మిస్ అవి 6 డేస్ అలా అయింది. సో అప్పటికి 1 వీక్ కూడా కరెక్ట్గా అయిపోలేదు కాబట్టి నాకు వీక్ పాజిటివ్ వచ్చింది. ఎనీవే ఒకసారి అయితే హాస్పిటల్కి వెళ్దాము అనేసి వెళ్ళినాము. అట్లా వెళ్ళి అసలు Pregnancy యే లేదు అని చెప్పి రిటర్న్ వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. బట్ ఎందుకైనా మంచిది ఒక్కసారి టెస్ట్ చేయించుకొని డాక్టర్తో కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ అనేసి వెళ్ళినాము. వాళ్ళు బీటా హెచ్సిజీ చూసి చెప్తామని చెప్పారు. ఇది బ్లడ్లో చూస్తారు. నాకైతే 192 వచ్చింది. సో ఇక్కడ ఓవరాల్ రిఫరెన్స్ ఏం లేదు రిపోర్ట్ అనేసి నేను ఇక్కడ రిఫరెన్స్లో లెస్ దెన్ 5.3 ఉంది, నాన్ ప్రెగ్నెంట్ అని ఉంది కాబట్టి నేను ప్రెగ్నెంట్ కాదు అని ఏడ్చుకుంటూ కిందికి వచ్చేసిన హాస్పిటల్ కిందికి. అప్పుడు మా హస్బెండ్ అయితే నన్ను మోటివేట్ చేశారు బాగా. ఒకవేళ నువ్వు ప్రెగ్నెంట్ కాదు అని తెలిస్తే ఇప్పుడు ఈ థైరాయిడ్ని మనం ఫేస్ చేసి ఎట్లా Pregnancy తెచ్చుకోవాలో ఒకసారి మనం అడిగి తెలుసుకొని ఆ ట్రీట్మెంట్ అయినా మనం యూజ్ చేద్దాం అనేసి మళ్ళీ పైకి తీసుకెళ్ళి ఒకసారి వెళ్ళి నువ్వు రిపోర్ట్ చూపించు అని ధైర్యం చేసి పంపించిండు. అప్పుడు నేను చూపించిన. ఆ తర్వాత నీతో ఎవరు వచ్చిండ్రమ్మా అనేసి మా హస్బెండ్ని పిలుచుకొని వాళ్ళు కంగ్రాచులేషన్స్ అయితే చెప్పిండ్రు. ఎందుకంటే అప్పటికి నా బ్లడ్లో మా బేబీ హెచ్సిజీ హార్మోన్ అయితే ఇంక్లూడ్ అయిపోయి కనిపించింది వాళ్ళకి. సో బ్లడ్లో కనిపించింది, బట్ యూరిన్లో కనిపించలేదు. కొద్దిగా లేట్ అవుతుంది, బట్ నో ప్రాబ్లం, జాగ్రత్తగా ఉండండి, ఇప్పుడే అయితే బేబీ స్కాన్లో కనిపించదు, ఒక 5 డేస్ ఆగిరండి అని వాళ్ళు చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్ళు మళ్ళీ మెడిసిన్ రాసి పంపించేసిండ్రు. ఇవాళకైతే ఇదే నా pregnancy story. Thanks for watching this video. Please do subscribe and keep watching this reports for more updates. Thanks for watching.